ఈగ మనందరికీ తెలిసిందే కదండి, అది 20 రోజులే బతుకుతుంది. దోమ మనకెప్పుడు కొడుతుంది కదండి, అదే 6 లేదా 7 రోజులు బతుకుతుంది. ఎలుక మన బ్యాగులు, స్కూల్ బ్యాగులు కొరుకుతుంటుంది కదండి, అవే ఒక సంవత్సరం బతుకుతుంది. పావురం మనం స్కూల్లో చూస్తాం కదండి, అది 3 లేదా 5 సంవత్సరాలు జీవిస్తుంది. చిరుత 12 సంవత్సరాలు జీవిస్తుంది. పులి మనం జూలో చూస్తాం కదండి, అది 20 సంవత్సరాలు జీవిస్తుంది. పిల్లి మన ఇంట్లో పాలు తాగుతుంది కదండి, అది 15 సంవత్సరాలు బతుకుతుంది. ఆవు మనం పెంచుకుంటాం కదండి, అది 20 సంవత్సరాలు జీవిస్తుంది. గుర్రం మనం అడవిలో చూస్తాం కదండి, 35 సంవత్సరాలు జీవిస్తుంది. మొసలి మనం జూలో చూస్తాం కదండి, అది 45 సంవత్సరాలు జీవిస్తుంది. మేక మనం పెంచుకుంటాం కదండి, అది 15 లేదా 18 సంవత్సరాలు జీవిస్తుంది. ఏనుగు మనం అడవిలో చూస్తాం కదండి, అది 70 సంవత్సరాలు జీవిస్తుంది. నీలి తిమింగలం 90 సంవత్సరాలు జీవిస్తుంది. మనిషి 120 సంవత్సరాలు జీవిస్తాడు.